హాయ్ అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఎక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నారు అని అనుకుంటున్నారేమో, మా వారి ఆఫీస్ పార్ ఆఫీస్లో పార్టీ ఉందంటండి. అంటే ఆఫీస్లో చేయట్లేదు, బయట ఇలాగా రెస్టారెంట్లు ఇవి ఉంటాయి కదా, అక్కడ తీసేసుకొని ఒక రూమ్ తీసేసుకొని అక్కడ చేస్తున్నారండి. మంచిగా ఎందుకు చేస్తున్నారంటే థర్టీ ఫస్ట్ చేయలేదు కదా ఆఫీస్లో ఇన్ఛార్జ్ సార్ లేక, అందుకు చేయలేదని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నారండి. అతను ఇంటికి వెళ్ళారని చెప్పేసి, సార్ ఇంటికి వెళ్ళారని చెప్పేసి ఇప్పుడు వచ్చారని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నారు. చాలామంది సంక్రాంతికి ఇంటికి కూడా వెళ్ళిపోయారండి, వచ్చిన వాళ్ళ వరకు చేస్తున్నారంట. మేము కూడా బయలుదేరిపోయాము. నేను శారీ కట్టుకుందాం అనుకున్నా, కానీ మా పిల్లలతో నేను శారీ హ్యాండిల్ చేయడం నా వల్ల కాదని చెప్పేసి పిల్లల్ని ఎత్తుకొని ఉండాలి, బయటికి వెళ్తే కొంచెం అల్లరి పెట్టేస్తుంటారు, పేచి పెట్టేస్తుంటారు, ఇంకా నేను మేనేజ్ చేయలేనని చెప్పేసి ఇంకా డ్రెస్సే వేసేసుకొని ఇంకా అందరం బయలుదేరిపోయామండి. మా పిల్లలకి ఎక్కడికైనా వెళ్ళాలంటే భలే సరదాగా ఉంటుందండి, ఎంత క్యూట్గా రెడీ అయిపోతారో. ఇంకా రెడీ చేస్తే ఇంకా మా అమ్మ తీసుకెళ్ళిపోతుంది అని చెప్పేసి డిసైడ్ అయిపోతారు. ఇంకా రూమ్కి ముందు ఇలా డెకరేట్ చేశారండి, మంచిగా అనిపించేసింది. ఇక్కడ బర్త్డే పార్టీస్ ఇలా కూడా చేసేసుకోవచ్చు. వెళ్ళి కొంచెం అటు ఇటు ఉండంగానే ఇక్కడ చికెన్ సూప్ ఇచ్చారండి. అంటే వెజ్ వాళ్ళకి వెజ్ సూప్ ఇచ్చారు, అంటే కార్న్ సూప్ లాగా ఇలాగా. మేము నాన్ వెజే కదా, ఫ్రైడే కదా, కొంతమంది తినరు. అండ్ అలాగే అందరూ నాన్ వెజ్ తింటారని కూడా లేదు కదా, తినని వాళ్ళ కోసం కూడా వెజ్ స్పెషల్ ఉంది. మేమైతే చికెను, నాన్ వెజ్, వెజ్ అన్నీ తినేసామండి. నాన్ వెజ్ లేకైతే ఇలాగా చికెన్ సూపు, ఇలాగ చికెన్ తందూరి ప్లస్ రొయ్యలు ఫ్రై, అలో అపోలో ఫిష్, ఇంకా మంచూరియా, అమ్మ చాలా వెరైటీస్ ఇచ్చారండి. తింటుంటే వస్తూనే ఉన్నాయి, మేము తినేస్తూ ఉన్నాము. స్టార్టర్ కదా, ఇంకెన్ని తిన్నా కూడా కడుపు నిండినట్టున్నది. అక్కడ మా వారు వాళ్ళు అందరూ వాళ్ళ ఇన్ఛార్జ్ సార్ వచ్చారని చెప్పేసి అతనితో మాట్లాడుతూ ఉన్నారు. ఐటంగా ఒక్కొక్కటి తినేస్తూ ఉన్నాము. చెప్పాలంటే నేను ఇప్పటి వరకు రొయ్యలు తినిందే లేదండి, ఫస్ట్ టైం తిన్నానని చెప్పొచ్చు. ఇంకా తింటూ ఉంటేనే కూల్ డ్రింక్స్ తెచ్చారు, స్ప్రైట్, థమ్స్అప్ తెచ్చారు. అందులో నేను స్ప్రైట్ తీసుకున్నాను. చెప్పాలంటే మా మ్యారేజ్ అయినాక ఇదే ఫస్ట్ టైం అండి. అండ్ టేస్ట్ అయితే మన సైడ్ లాగా స్పైసీనెస్గా ఉండదు, ఇంకా కొంచెం లోగానే ఉంటుంది. ఇది వీళ్ళందరూ ఇంకా అక్కడే లేడీస్ ఫ్యామిలీస్ వస్తారు కదా, అందరూ చే ఇలా వీడియో తీస్తున్నానంటే తీసుకోమని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా అందుకని అందరినీ ఒక లుక్ వేసాను. అందులో త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఏమో అందరం తెలుగు వాళ్ళమండి, మిగిలిన వాళ్ళందరూ వెస్ట్ బెంగాల్ వాళ్ళే, అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే. దాదాపు ఇక్కడ నైంటీ పర్సెంటేజ్ వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉంటారండి, ఒరిస్సా వాళ్ళకంటే కూడా మా ఆఫీస్లో అయితే. కొందరు కొందరు వస్తూ ఉన్నారు, అంటే అందరి ఫ్యామిలీస్ లేరండి, దాదాపుగా సంక్రాంతికి ఇంటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఇక్కడ మా చిన్నది చూడండి తగ్గేదేలే ఎంత డ్యాన్స్లు వేసిందో అసలు, అలసిపోయి అలసిపోయేంత వరకు చేసిందండి. అస్సలు ఎంతమంది తీసుకొచ్చేసి వదిలిపెట్టేసినా కూడా ఉండట్లేదు, మళ్ళీ తిరిగేసి అక్కడికి వెళ్ళిపోతుందండి. డ్యాన్సే డ్యాన్స్, డ్యాన్సే డ్యాన్స్ అండి. కొంచెం సేపు అందరినీ గమనించింది, ఎందుకు వీళ్ళందరూ ఉన్నారా అని చెప్పేసి. అందుకు డ్యాన్స్ వేయడానికి కొంచెం సిగ్గుపడింది. ఒక రెండు మూడు పాటలు పెట్టేసిన తర్వాత ఇంకా ఆగకుండా ఇంకా నాన్ స్టాప్గా వేస్తూనే ఉందండి. నాన్ స్టాప్గా ప్రతి ఒక్కళ్ళు దాన్నే చూడడము, దాని ఫొటోస్ తీయడం, దాని వీడియోస్ తీయడమే సరిపోయిందండి. అంతగా వేసింది అసలు. అసలు చిన్నదే కదా, అక్కడ ఉండే వాళ్ళల్లో ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళంటే నడవలేదు. ఇంక ఇది నడిచే పాపే. మా పెద్దదైతే ఇంకా ఆ సైడ్ కూడా వెళ్ళట్లేదు, దానికేమో పిచ్చ భయం, దీనికేమో భయం ఏంటో తెలియదండి. ఇంక ఈ పాప మా పాప కలిసేసి ఎంత బాగా వేసారో అండి అసలు. పిల్లలందరూ ఎంత ఎంజాయ్ చేశారు. ఇలాగ ఎగిరేసి ఎగిరేసి పాపం స్కూల్స్ కూడా ఏం వెళ్ళింటారు, నెక్స్ట్ డే ట్వెల్వ్ వరకు ఎగురుతూనే ఉన్నారు పిల్లలైతే పాపం. అలాగే అదొక సరదా అండి ఇలాంటి ఫంక్షన్స్ జరిగినప్పుడు. మన సైడ్ అయితే ఎప్పుడు ఏవో ఒకటి ఉంటాయి, మాకు ఇలాంటి ఆఫీస్ గ్యా గెట్ టుగెదర్ ఇలాంటివి జరిగినప్పుడే కదా మాకు ఏదన్నా ఉండేది, లేదంటే ఇంకా అవి కూడా ఉండవు. ఇక్కడ మా వారు ఇంకా మా పెద్ద పాపని బలవంతంగా తీసుకెళ్ళిపోయి వేస్తావా వేవా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారండి. ఉండలేదండి. ఇంకా సరే ఏం చేస్తా పంపించేయండి అని చెప్తే ఇంకా వచ్చేసిందండి పాపం. దానికి కొంచెం భయం ఎక్కువ, దీనికి అలాగేం లేదు. ఇంకా తర్వాత ఇలాగ ఆఫీస్ ఆఫీస్ స్టాఫ్ అందరూ వచ్చేసి ఇంకా అలాగ కూర్చుండిపోయారు. అలా మన తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరండి, దాదాపు ఉంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు అంతే. ఇంకా అందరు వాళ్ళే ఉంటారు, వెస్ట్ బెంగాల్ దాదాపుగా ఇన్ఛార్జెస్ కానీ అందరూ వాళ్ళే ఉంటారండి. మన వాళ్ళు ఎవరో ఉంటారు ఇక్కడ కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. మాకు ప్రతిసారి ఇంతమంది కూడా దొరకరు, మామూలుగా తెలుగు వాళ్ళు ఒకరే ఇద్దరు ఉండడమే కష్టము. ఈ పార్టీ జరుగుతూ నేను ఒక విషయం మాట్లాడతానండి మీకు. నిన్న నేను న్యూస్ చూశాను, చూస్తే అసలు ఎంత దారుణంగా తయారైంది జనాలు అనేది. అసలు చూస్తుంటేనే అసలు ఒంట్లో భయం పుడుతుంది. అయినా ఎంత కఠినంగా తయారైపోతున్నారో మనుషులు అనేవాళ్ళు. హస్బెండు వైఫ్ని పాపం ముక్కలు ముక్కలు చేసేసి చంపేసి కుక్కర్లో ఉడకబెట్టేసి మరీ అది ఏమంటారు ఎండబెట్టేసి పొడి చేసేసి పౌడర్ కింద అది ఎక్కడో చల్లేశారండి. అలా కూడా చేస్తారా అండి అస్సలు? అది కూడా ఒక అక్రమ సంబంధం కోసం. ఎక్కడో కాదు, మేముండే దగ్గరే, అంటే మేము ఇక్కడ కాదు, మన ఆంధ్ర సైడే, మా ఊరికి దగ్గరలోనే అని చెప్పొచ్చు. అంటే మేము ఉండేదానికి కొంచెం దగ్గర, అంటే కొంచెం కాదు, కొంచెం ఇక్కడంత దూరం కాదు, మా సైడే అని చెప్పొచ్చు. అంత దారుణంగా తయారయ్యారు. ఏంట్రా బాబోయ్, మనుషులు మనుషుల్నే చంపుకోవడం అంత ఈజీ అయిపోయింది. ఏదైనా ఒక మాట వినలేదంటే వెంటనే మనిషిని చంపేస్తున్నారు. అసలు మనము ఏదైనా చికెన్ నాన్ వెజ్ అలా తెచ్చుకునేటప్పుడు కోడిని కోస్తుంటేనే కొంచెం దూరం వెళ్ళిపోతాం.
అభివందనం.
కలిపి వస్తుందో అని చెప్పేసి. అలాంటిది మనుషుల్ని మనుషులు ఎలాగో చంపుకుంటున్నారో అసలు అర్థం కాకుండా వచ్చేసిందండి. మరీ సమాజం మరీ పాడైపోతుంది. ఏం చేస్తాం, కొంతమంది అలాగే ఉంటారండి. ఇంకా మా వారు వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అందరు కలిసి కొన్ని కొన్ని స్టెప్పులు వేసారండి. మంచిగా ఏమంటారు, జెంట్స్ ఎక్కడున్నా మంచిగా ఎంజాయ్ చేస్తారండి. ఆ విషయంలో మాత్రం లేడీస్ ఒకవైపు కూర్చుండిపోతాము. రోజుల్లో లేడీస్ కూడా బాగా చేస్తున్నారండి. అన్ని యాక్టివిటీస్ ఉండాలండి, ఒకటే ఉంటే ఏం బాగుంటుంది. ఇక చూడండి అసలు ఎంత బాగా చేస్తున్నారో అందరూ, ఎవరెవరు సంబంధం లేకుండా చేసేస్తున్నారు అందరూ జెంట్స్ అంతా. మా వారిని కూడా లాగేశారు. మా వారేమో వెళ్ళలేదు, వెనక్కి వచ్చేసారు. ఇక్కడ లేడీస్ కూడా చేయమంటే నన్ను లాగారు, నేను వెళ్ళలేదు. అమ్మో నాకు అసలు డ్యాన్సే రాదని చెప్పేసి సైలెంట్గా కూర్చున్నాను. ఇతను మా అదే మా వారి వాళ్ళ ఆఫీస్లో ఉండే అతనే, అకౌంట్స్ అనుకుంటాను. అతను వాళ్ళ వైఫ్ చేస్తున్నారండి. అతను అతని వైఫ్, వాళ్ళ వైఫ్ మాత్రం మంచిగా చేస్తుంది. ఆవిడకు ఏంటంటే అక్కడ వేస్తారండి వాళ్ళ సైడ్, మనకేంటంటే అలవాటు లేదు కదా. అందరూ లేడీస్ వచ్చింటే బాగుండేదండి, కొంతమందే వచ్చారు కాబట్టి. ఇంకా అందరూ ఏమంటారు, ఫ్యామిలీస్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, బ్యాచిలర్స్ కూడా చాలామంది ఉంటారండి. పెద్ద సిటీస్లో అయితే చాలామంది ఉండేవాళ్ళు. చిన్న సిటీ అది మన సైడ్ కాదు కదా, హైదరాబాద్ ఇలాగైనా ఫంక్షన్స్ చేస్తే చాలామంది వస్తారు. మా సైడ్ ఏంటంటే ఎక్కువ తెలుగు వాళ్ళు ఉంటారు, దూరంగా ఉంటారు కాబట్టి చాలామంది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అస్సలు ఇక్కడ ఫ్యామిలీ పెట్టడానికి అసలు ఎంచుకోవట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది అంత మంచిగా లేదండి, మన సైడ్ ఉన్నంతగా ఉండదు. అందుకే చాలామంది పిల్లల చదువు కోసమే భయపడేది, ఇక్కడ ఫ్యామిలీస్ పెట్టడానికి కొంచెం సందేహిస్తారు. తర్వాత మా డ్యాన్స్లన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి మెనూ చూపిద్దామని చెప్పేసి మా వారిని పంపించేశాను. అక్కడ ఐస్ క్రీమ్ పెట్టారు, ఇది పన్నీర్ కర్రీ, తర్వాత ఇది గోబీనో ఏదో పెట్టేశారు, ఇది వెజ్ వాళ్ళకండి. ఇక్కడ దాల్, తర్వాత ఇక్కడ వెజిటేబుల్ రైస్ లాగా పెట్టేశారండి. మంచిగానే ఉన్నాయి. మా వారు వెజ్ కూడా తిన్నారంట, నేనైతే తినలేదు. ఇది మటన్ కర్రీ, ఇది రొయ్యలు, రొయ్యల కర్రీ అయితే నేను ఇప్పుడే తిన్నామండి, ఇంకెప్పుడు తినలేదు. పెరుగు, తర్వాత ఇక్కడ నాన్ రోటీనో ఏదో పెట్టారండి. రోటీ అయితే మంచిగానే మెత్తగా ఉండింది. ఇక చికెన్ దమ్ బిర్యానీ పెట్టేశారు. తర్వాత వైట్ రైస్, వైట్ రైస్ కూడా అసలు ఎవరు తినలేదండి. ఫ్రూట్ సలాడ్ ఇక్కడ ఏ స్టార్టర్ కింద చాలా పెట్టేశారండి. తింటూ ఉంటే వస్తూనే ఉన్నాయి, తింటూ ఉంటే వస్తూనే ఉన్నాయండి. మా పిల్లలు అయితే ఇంకేం తినలేదండి, ఐస్ క్రీమ్ తినేసి బతికేసినట్టుగా ఉన్నారు. ఇక్కడ నేను మా వారు పెట్టేసుకొని తింటూ ఉన్నాము. పిల్లలకు టైం అయిపోయింది, కొంచెమన్నా తింటారేమో. పెరుగన్నం పెడితే ఇంక అస్సలు తినలేదండి. ఇంట్లో తినేవాళ్ళు ఇక్కడ అది కూడా తినలేదు. ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదే బాధ అండి, ఎందుకో తెలియదు. ఎక్కడికన్నా వస్తే అస్సలు తినరు, కొంచెం పెద్దవాళ్ళు అయ్యే వరకు ఇంకా అలాగే ఉంటుంది. ఇక్కడ నేను చెప్తున్నాను, మటను చికెను రొయ్యలు రొయ్యల కర్రీ అయితే నాకు అలవాటు లేదానో ఏమో అండి, ఆ ముక్క పంట కింద పడగానే ఏదో నాకు నీచు వాసన అలాగ వచ్చినట్టుగా స్మెల్ వచ్చినట్టుగా నాకు నచ్చలేదండి. అంటే కొంచెం అలవాటు ఉండే వాళ్ళకైతే బాగుంటుంది, నాకు అలవాటు లేనిదాన ఇంకా అసలు తినాలనిపించలేదు. పిల్లలకు వాళ్ళు పెట్టేసుకుంటున్నారండి, నేను నా పిల్లల కోసం నేను త్వరగా వచ్చేసి తినేస్తున్నాను. కానీ లేట్ అయిపోయింది. మా పిల్లలు ఏమంటారు పెడదామని వచ్చాను కానీ వాళ్ళు తినలేదు, వాళ్ళని చూసుకుంటూ నేను ఉండిపోయాను. ఇక్కడ పిల్లల కోసం పెన్సిల్స్ ఇవి ఉంటాయి కదా, గిఫ్ట్లు ఇచ్చారు, కొన్ని టాయ్స్ అలాగే పిల్లలకు సంబంధించినవి తెచ్చేసి ఇచ్చేసారండి. పిల్లలు వస్తారు కదా వాళ్ళ కోసం తెచ్చారండి. మంచిగా వాళ్ళు గేమ్స్ ఆడుకున్నట్టుగా కాసేపు అలాగ ఉంటుంది కదా, ఇంతసేపు ఎగిరి ఎగిరి డాన్స్ వేశారు, అలసిపోయారు పాపం చెప్పేసి వాళ్ళకు చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ కింద ఇచ్చారండి. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత మా బుడ్డోళ్ళు వస్తారు చూడండి, మా పెద్దదానికి ఇది కూడా భయమేండి, గిఫ్ట్ తీసుకోపోయన్నా కూడా అలాగ చూస్తూ ఉండిపోయిందండి నిల్చొని. ఇంకేమంటారు, తర్వాత ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్ళి పక్కన నిల్చోబెడితే అప్పుడు మా చిన్నదాన్ని కూడా పంపిస్తే అందరూ అంటున్నారు, సార్ మిమ్మల్ని చూసి భయపడిపోతుంది కొంచెం నవ్వండి సార్ అని చెప్తున్నారు. మా వారు వెళ్ళేసి దానికి కూడా గిఫ్ట్ తీసేసుకొని వచ్చేసారండి. అందరూ గిఫ్ట్లు పట్టుకొని ఎంత ఎంజాయ్ చేశారో అండి. తర్వాత ఇంకా కపుల్స్కి కూడా ఇచ్చారండి గిఫ్ట్. పార్టీ అయితే ఇలాగ జరిపోయిందండి మా ఆఫీస్ వాళ్ళ తరఫున, ఎంత మంచిగా జరిగింది. వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. నా దాదాపుగా రెగ్యులర్గా తీయడానికి ట్రై చేస్తున్నాను, వీలైనంత వరకు పెడుతూ ఉంటాను. ఈ వీడియో అనేది ఇంత ఎండ్ చేస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్ బార్ వస్తుంది. Bye bye.